రాబోయే శ్రీ కోద్రినామ తెలుగు నూతన సంవత్సరంలో వర్షాలు సమృద్ధిగా కురవాలని, పంటలు బాగా పండాలని, రైతులు ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని కోరుతూ అనంతపురం జిల్లా గుత్తి మండలం బసినేపల్లి గ్రామంలోని కొండపై వెలిసిన శ్రీ గద్దెరాల తిమ్మప్ప స్వామి ఆలయ అర్చకుడు సురేంద్రనాథ్ ఆధ్వర్యంలో బసినేపల్లి నుంచి గుంతకల్ మండలం కసాపురం శ్రీ నెట్టికంటి ఆంజనేయ స్వామి ఆలయం వరకు శనివారం పాదయాత్ర నిర్వ ప్రారంభించారు. ముందుగా శనివారం తెల్లవారుజామున ఆలయంలో శ్రీ గద్దెరాల తిమ్మప్ప స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించి ఈ పాదయాత్ర ప్రారంభించారు. ఈ పాదయాత్రకు గ్రామస్తులు అడుగడుగున పెద్ద ఎత్తున స్వాగతం పలికారు. బసినేపల్లి నుంచి సుమారు వంద మంది రామభక్తులు జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ నినాదాలతో ఈ పాదయాత్ర కొనసాగింది. ఆలయ అర్చకుడు సురేంద్రనాథ్ మాట్లాడుతూ రాబో శ్రీ కోద్రి తెలుగు నూతన సంవత్సరంలో సకాలంలో వర్షాలు సమృద్ధిగా పడి పంటలు బాగా పండాలని, రైతులు ప్రజలు సుభిక్షంగా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ ఈ పాదయాత్ర నిర్వహించినట్లు వారు తెలిపారు.
ఎందుకు ఇడే పెట్టిపోతే పోతాడు, మళ్ళీ యాటికి పోతాడు? యాటికి పోదు, వీలు చూసుకొని పోతాడు. మళ్ళీ వచ్చి తెచ్చుకుంటాడు. మామ పెడతాడు, నల్లారికి వస్తుంది. అన్నీ చేసిన తర్వాత పెడతాడు. ఇవి పంపించిటేమో మరి ఇంటికి వాళ్ళ ఇంటికి.
శ్రీకృష్ణ కాంక్షనే తీర్చావు నీవు. శ్రీకృష్ణ కాంక్షనే తీర్చావు. ప్రభాదివ్యకాయ నమామి శ్రీయాంజనేయ ప్రసాంజనేయ ప్రసన్నాంజనేయ ప్రభాదివ్యకాయ
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
స్లోగా. స్లో స్లోగా స్లోగా.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మీరు అరసొద్దండి.
అనంతపురం జిల్లా గుత్తి మండలం బసినేపల్లె గ్రామంలో వెలిసినటువంటి శ్రీ శ్రీ మహాలక్ష్మి సమేత గద్దిరాళ తిమ్మప్ప స్వామి దేవస్థానం నుంచి బసినేపల్లె గ్రామస్తులైనటువంటి మేము ప్రతి సంవత్సరము ఉగాది శ్రీ క్రోధి నామ సంవత్సరం రాబోతోంది. కొత్త సంవత్సరంలో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని, సకాలంలో వర్షాలు కురిసి సకాలంలో వర్షాలు కురిసి రైతులు బాగుండాలి, ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని విశ్వశాంతిని ఆకాంక్షిస్తూ మా గ్రామస్తులంతా కలిసి ప్రతి సంవత్సరము ఈ పాదయాత్ర చేస్తున్నాము. దీనికి ఈ సంవత్సరము మహిళల నుంచి పెద్ద ఎత్తున స్పందన వచ్చింది. దాదాపుగా పోయిన సంవత్సరం నలభై మంది అయితే ఈసారి దాదాపుగా అరవై ఐదు మంది దాకా వచ్చారు. ఇంకా మరి సాయంత్రము బస మిగతా ఏర్పాట్లన్నీ దేవస్థానం వాళ్ళు ఏర్పాటు చేస్తున్నారు. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ ఆ దేవుని ఆశీస్సులు ఉండాలని, అలాగే ప్రత్యేకంగా కసాపురం నెట్టికంటి ఆంజనేయ స్వామి దేవస్థానం ఆలయ సిబ్బందికి, ఈవో గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై శ్రీరామ్.
ఈ పాదయాత్ర ఆడ నుంచి ఆడ వరకు పోతుంది.
బసినేపల్లె గ్రామం నుంచి కసాపురం వరకు.
దేనికోసం చేస్తున్నారు పాదయాత్ర?
విశ్వశాంతి కోసం, అంటే కొత్త సంవత్సరంలో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, సకాలంలో వర్షాలు పడి రైతులు ముఖ్యంగా పంటలు బాగా పండి పశుపక్షాదులతో, ధనధాన్యాలతో, ఆయురారోగ్యాలతో ప్రజలందరూ బాగుండాలనే ఆకాంక్షతో మేము ఈ పాదయాత్ర చేస్తాం.
ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది?
దాదాపు ముప్పై రెండు కిలోమీటర్ల పాదయాత్ర.
ఎన్నో సంవత్సరం?
ఇది మూడో సంవత్సరం. జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.